హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి ఫ్రెండ్స్. సౌదీ మేకపోతులు ఫ్రెండ్స్ ఇవి మా బాబా వాళ్ళ తమ్ముడి. మా బాబా వచ్చేసి ఒకసారి చూసిరాపో, మా తమ్ముడు మేకపోతులు తీసుకొచ్చినాడు, ఒకసారి చూసిరాపో ఎలా ఉన్నాయి ఏ విధంగా ఉన్నాయి ఒకసారి చూసిరాపో, మనం కూడా ఇలాంటివి తెచ్చుకుందాము అన్నాడు. సరే చూసేస్తాలే బాబా అని చెప్పి వచ్చినాను. చూడండి, ఈ సౌదీ అటి, ఈ 5 పోతులు సౌదీ అటియను. చూడు ఏ విధంగా ఉన్నాయో, పులులు సింహాలు మాదిరి ఉన్నాయి. నేనైతే ఫస్ట్ చూసినప్పుడు ఇది పులులా సింహాలు రా స్వామి అనుకున్నాను. మళ్ళీ దగ్గరకు వచ్చి చూచే మేకపోతులు కానీ చూడు ఏ విధంగా ఉన్నాయో. అతను ఇండియా అతను, మద్రాస్ అతను, అతనే ఇంటకు కాపలా ఉంటాడు. మేతలు కానీ చేర్లు కానీ నీళ్లు పట్టుకోవడం కానీ ఇలాంటివన్నీ అతనే చూసుకుంటాడు. అతనికి జతగా ఇంకొక మనిషి ఉన్నాడు, అతను పొద్దున్నే తోలుకొని పోతున్నాడు. అవి పెద్దయి, 3 పెద్దయి, అవి చిన్నవి, ఇవే తీసుకొచ్చింది. ఇంటికి మళ్ళా జతగా మరకలు కూడా తీసుకొని వచ్చినాడు అంటున్నాడు. ఈ విధంగా ఉంటాయి ఫ్రెండ్స్ ఈ సౌదీ టీ. కువైట్లోకి మనం వచ్చినప్పుడు ఇలాంటివి కూడా తీసుకొచ్చి వేస్తారు వీళ్ళు. చూడు మరకలు కూడా తీసుకొచ్చి వేసినారు వాటికి జతగా.
ఇన్ని రోజులు ఖాళీగా ఉన్నాను, ఇప్పుడు పని ఎక్కువైపోయింది అంటున్నాడు. ఇలా ఉంటుంది ఫ్రెండ్స్, కువైట్లోకి కానీ సౌదీకి కానీ వస్తే పనులు ఉంటాయి. కాబట్టి మనం ఏంటంటే ఇండియాలో చేసే పని వేరు, ఇక్కడ చేసే పని వేరు, చాలా వారా వస్తుంది. ఇవి వచ్చేసి చూడండి, ఆ మార్క్ వేసి ఉంటే గాన ఈ సౌదీ అటీ అని అర్థము. ఆ మార్కు కమ్మ కుట్టుండారు కదా, అది సౌదీ అటీ అని అర్థము. ఈ విధంగా మార్కు కుడతారు. ఏ కంట్రీకి వచ్చిందో ఆ కంట్రీకి మార్క్ ఉంటుంది. ఆ మార్కు జీవాలైతే కనుక్కోవచ్చు అప్పుడే ఏటికి. ఇవి వచ్చేసి చేరు శివారు పూలు జత్తు వేసుకునేదానికి, ఆ జీవాలకు మేతలు వేసుకునేదానికి ఇది. ఈ వచ్చేసి తొట్లు. మళ్ళీ ఒకసారి మేకపోతుల దగ్గరకు పోయేస్తాం పండి ఫ్రెండ్స్. మీకు సౌదీ జీవాలు ఎలా ఉంటాయి, కువైట్ జీవాలు ఎలా ఉంటాయి, వీటిని ఏ విధంగా చూసుకోవాలి, ఎలా చూసుకోవాలి అనే వీడియోలు నేను ఎప్పటికప్పుడు అప్లోడ్ చేస్తూ ఉంటాను. తెలియని వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇచ్చుకొని ఇలాంటి వీడియోలు చూడండి ఫ్రెండ్స్, మీకు ఒక అవగాహన అనేది తెలుస్తుంది. ఇది వచ్చేసి తుమ్మ చెట్టు. ఇది కువైట్లో అపురూపంగా పెంచుతారు, మన ఇండియాలో తుమ్మ చెట్టు ఇది. ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ ఇచ్చుకోండి ఫ్రెండ్స్. Okay, bye friends.